ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati అయింది. ఇప్పుడు అమరావతిలో ఈ రియల్ ఎస్టేట్ రంగం చూసుకున్నట్లయితే పుంజుకుంటూ ఉంది. ఇప్పుడు Amaravati వర్సెస్ హైదరాబాద్, ఈ రెండిట్లో మార్కెట్ వాల్యూ ఎలా ఉంది? రానున్న రోజుల్లో ఈ రెండిట్లో ఏది బెటర్గా ఉండే అవకాశం ఉంది ఈ రియల్ ఎస్టేట్ రంగంలో అంటే ఏం చెప్తారు?
సో ఏపీకి ఉన్న అడ్వాంటేజెస్ ఏపీకి ఉన్నాయి, హైదరాబాద్కు ఉన్న అడ్వాంటేజెస్ హైదరాబాద్ ఉన్నాయి. సో హైదరాబాద్ ఏంటంటే క్యాపిటల్ సిటీ లాస్ట్ 60 years నుంచి ఉంది. హైదరాబాద్ అనేది ఆల్రెడీ స్టేబుల్గా ఉన్నది అనమాట. ఎందుకంటే హైదరాబాద్లో కొత్తగా డెవలప్మెంట్ మనం చెప్పుకోవాల్సిన పని లేదు. ఆల్రెడీ IT hub ఏది ఉంది అంటే మనకి ఇండియా మొత్తంలో ఇలా బెంగళూరుని బీట్ చేసి నెంబర్ 1 పొజిషన్లో ఉంది మన హైదరాబాద్. సెకండ్ ఫార్మాసిటికల్లో కూడా ఇలా మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో దాదాపు 50% ఎక్స్పోర్ట్ చేసేది ఫార్మాసిటికల్ ఏది ఉందంటే అది హైదరాబాద్. ఇలా టూరిజం పరంగా చూసుకుంటే ఇలా హైదరాబాద్ వచ్చి చూసిన వాళ్ళందరిలో కూడా ఇప్పుడు గోల్కొండ, చార్మినార్ ఎలా ఎత్తున్నారు, ఇంకా చాలా టూరిజం అనేది మంచిగా ఉంది హైదరాబాద్కి. తర్వాత ఇంకొకటి ఏముంది, అన్ని మన ఇండియాలో అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు హైదరాబాద్లో ఈజీగా ఉండగలుగుతున్నారు. లాంగ్వేజ్ ప్రాబ్లం బ్యారియర్స్ అనేది ఏం లేవు. తర్వాత అన్ని రకాల ఫుడ్ టేస్ట్ ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉండగలుగుతున్నారు. దీంతో పాటు హైదరాబాద్లో ఏంటంటే ఆల్రెడీ మనకి అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయి, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, కంఫర్టబుల్ లివింగ్ ఉంది. తర్వాత కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా కంట్రోల్లో ఉంది. ఇలా చూసుకుంటూ పోతే చాలా అడ్వాంటేజెస్ అనేది ఆల్రెడీ హైదరాబాద్కు ఉంది. సో హైదరాబాద్ జనాభా ఇప్పుడు ఎంత ఉంది? దాదాపు 1.5 కోటి దగ్గరలో ఉంది. సో రానున్న 10 సంవత్సరాలలో, రానున్న 20 సంవత్సరాలలో ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ 10 years, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చూసుకుంటే 2.5 కోట్ల వరకు చేరే అవకాశం ఉందని చెప్పి కొన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి, కొన్ని ఆర్టికల్లో నేను కూడా చదివినా. సో ఇంతలా పెరగడానికి ఛాన్సెస్ ఉంది. హైదరాబాద్ వదిలేసి కొత్తగా వేరే దగ్గర పోరు, ఎందుకంటే హైదరాబాద్ ఆల్రెడీ ఇది మన ఓన్లీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మాట్లాడేది కాకుండా వరల్డ్ వైడ్ మొత్తం హైదరాబాద్ సైడ్ చూస్తుంది. అలా హైదరాబాద్కి అంత పొటెన్షియల్. హైదరాబాద్ ఏపీతోనో కర్ణాటకతోనో మహారాష్ట్రతోనో పోటీ పడేది కాదు, హైదరాబాద్ అనేది ఇంటర్నేషనల్ మార్కెట్తో పోటీ పడే ప్లేస్ అనమాట. సో హైదరాబాద్కు ఉండే అడ్వాంటేజ్ హైదరాబాద్కు ఉంది, ప్లస్ పోలీస్ సెక్యూరిటీ బాగుంది, ఇక్కడ క్లైమేట్ మంచిగా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో హైదరాబాద్ అనేది ఎలాంటి తిరుగు లేదు. కాకపోతే Amaravati క్యాపిటల్ సిటీ అవ్వడం వల్ల హైదరాబాద్ లో కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఒక 5 to 10% మాత్రం కొంచెం అక్కడ డైవర్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ కూడా రేట్లు ఏం తక్కువ లేవు, మళ్ళీ అక్కడ కూడా బాగా పెరిగినాయి కాబట్టి. సో ఇప్పుడు Amaravati అనేది ఒక పెద్ద లెవెల్లో డెవలప్ కావాలంటే మినిమం ఒక 10 years time పడుతుంది.
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మార్పిడి జరిగిన తర్వాత చంద్రబాబు గారు Amaravati రాజధాని అంటూ ఆయన నిర్ధారించిన తరువాత హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా ఇప్పుడు Amaravati వైపే చూస్తున్నారు. సో హైదరాబాద్ మీద ఆ ప్రభావం పడేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది అంటూ కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా ఎఫెక్ట్ అంటే 5-10% ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఎందుకంటే హైదరాబాద్ అనేది ఆల్రెడీ డెవలప్డ్ కాబట్టి. హైదరాబాద్ లో ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఉంది, మనకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. అక్కడ అంతలాగా డెవలప్మెంట్ అవ్వాలి అంటే హైదరాబాద్ లాంటి జనాలు రావాలి. హైదరాబాద్ లాంటి ఎప్పుడైనా కానీ ఎక్కడ ఏరియా బాగా డెవలప్మెంట్ అవుతుంది అంటే మన స్టేట్ అయినా సరే ఏదైనా డెవలప్మెంట్ ఎప్పుడు అవుతుంది బాగా అంటే వేరే సైడ్ నుంచి వేరే దగ్గర నుంచి ఇన్కమ్ మన దగ్గర రావాలి. ఇన్కమ్ ఎప్పుడైతే ఇక్కడ మనకు పెరుగుతూ పోతుందో అప్పుడే గ్రోత్ అవుతుంది స్టేట్ అయినా ఏదైనా మన కంట్రీ అయినా కూడా. సో అలాగా ఇప్పుడు Amaravati ఇప్పుడు ఎమర్జింగ్ సిటీ అనమాట, ఎమర్జింగ్ మార్కెట్ లో ఉంది. హైదరాబాద్ అనేది ఆల్రెడీ డెవలపింగ్, ఆల్రెడీ డెవలప్డ్ లో ఉంది. సో ఇప్పుడు ఇంకోటి తెలంగాణ గవర్నమెంట్ ఏమంటున్నారు, సీఎం రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ చుట్టుపక్కల ఇప్పుడు ఏదైతే Outer Ring road దాటిన తర్వాత రీజనల్ రింగ్ రోడ్ వరకు సిటీ అంతా ఎక్స్పాండ్ చేయడం, హెచ్ఎండిఏ లిమిట్స్ పెంచడం, దీంతో పాటు ఇప్పుడు నెక్స్ట్ మనకి ఆగస్టు 1 నుంచి మార్కెట్ వాల్యూస్ అనేది 20% నుంచి 40% వరకు మార్కెట్ వాల్యూస్ పెంచబోతున్నారు. ఎందుకు పెంచబోతున్నారు అంటే ఇక్కడ ఉన్న అడ్వాంటేజెస్ అవి ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోరు కదా, పోతే 5-10% పోతారేమో పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ ఆల్రెడీ సేఫ్టీ ఉంది, ఇందాక కూడా మీకు చెప్పిన ఆల్రెడీ. అక్కడ స్టేబుల్ గా 10 సంవత్సరాలు ఒక గవర్నమెంట్ ఉంటేనే పెద్ద డెవలప్మెంట్స్ కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ గవర్నమెంట్ మారింది అనుకోండి, మళ్ళీ డెవలప్మెంట్స్ కి ఎక్కువ స్కోప్ ఉండదు. ఇది నేనే కాదు చెప్పింది, ఎవరిని మీరు అడిగినా చెప్తారు. ఎందుకంటే డెవలప్మెంట్స్ ఇన్వెస్టర్ ఏం ఆలోచిస్తాడు, ఇక్కడ నేను పెట్టుబడి పెడితే సేఫా కాదా, ఈ గవర్నమెంట్ నేను ఇప్పుడు వీళ్ళని చూసి నేను పెట్టుబడి పెట్టినా, వీళ్ళు 10 సంవత్సరాలు ఉంటే నేను ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తే 10 సంవత్సరాలు నాకు ఎంతవరకు ప్రాఫిట్స్ కానీ ఏ విధంగా ఉంటుంది, నేను మార్కెట్ ఎలా చేసుకోగలుగుతా అని చూస్తారు. ఇప్పుడు 5 years లో పెట్టాలంటే 5 years లో ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేయాలి, ఎప్పుడు డెవలప్ చేయాలి, ఎప్పుడు ప్రాసెస్ చేయాలి, ఇవన్నీ చాలా టైం పడుతుంది అనమాట. సో పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్, పెద్ద పెద్ద ఎంటర్ప్రినర్స్, పెద్ద పెద్ద బిజినెస్ టైకూన్స్ ఏం చూస్తారంటే స్టేబుల్ గా ఉంది గవర్నమెంట్, అక్కడ మనకి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే నెక్స్ట్ 10 years ఎలాంటి డోకా లేదని ధైర్యం వచ్చిన తర్వాతనే ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేస్తారనమాట. ఎందుకంటే ఏదో 10 రూపాయలు 20 రూపాయలు కాదు కదా, వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అది మళ్ళీ మనకి రిటర్న్ డబ్బులు సంపాదించే విధంగా ఉండాలి, మళ్ళీ అక్కడ నుంచి డబ్బులు పుట్టే విధంగా ఉండాలని చూసుకున్న తర్వాతనే పెడతారు. కాబట్టి Amaravati లో గ్రోత్ ఖచ్చితంగా ఉంటది, కానీ హైదరాబాద్ ని బీట్ చేసేంత, హైదరాబాద్ ని తలదన్నేంత అయితే ఖచ్చితంగా ఉండదు. అలా అవ్వాలంటే టైం పడుతుంది, చాలా టైం పడుతుంది.
ఎంత టైం పట్టే అవకాశం ఉంది?
ఇప్పుడు హైదరాబాద్ డెవలప్ అవడానికి దాదాపు 20 నుంచి 30 ఏళ్ళు పట్టింది, అంత టైం పట్టొచ్చు. ఇంకోటి ఏంటంటే అక్కడ క్లైమేట్ కి ఇక్కడ క్లైమేట్ కి కొంచెం డిఫరెన్స్ కూడా ఉంది కాబట్టి హైదరాబాద్ అనేది హైదరాబాదే ఉంటది. కాకపోతే Amaravati కి కూడా ఇప్పుడు ఎట్లయితే మన హైదరాబాద్ లో కొన్ని ప్లేసెస్ ఉన్నాయి కదా, గచ్చిబౌలి, మాదాపూర్ లాంటిది, హైటెక్ సిటీ లాంటి ఏరియాలో ఏవైతే రేట్స్ ఉన్నాయో అలాంటి రేట్ రావడానికి అయితే ఒక 5 నుంచి 10 సంవత్సరాల్లో రావడానికి ఛాన్సెస్ ఉంటది కోర్ ఏరియాలో. ఇంకా మిగతా ఏరియా డెవలప్ అవ్వాలంటే ఇంకొక 5 years తర్వాత మనకి తెలుస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా ఫామ్ అయింది, వీళ్ళు తీసుకునే డెసిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, సో వీళ్ళు ఇక్కడ ఇన్కమ్ జనరేట్ అయ్యే విధంగా వీళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు ఇండస్ట్రీస్ కి, ఎంప్లాయ్మెంట్ కి, దీన్ని బేస్ చేసుకొని మనం అంచనా వేయగలుగుతాం.
హైదరాబాద్ సిటీలో మధ్యతరగతి వారు ఎవరైతే ఉంటారో వారు ఇల్లు తీసుకునేటువంటి పరిస్థితులు అయితే ఈరోజు లేవు.
అవును.
హైదరాబాద్ అవుట్స్కట్స్లో ప్లాట్ తీసుకోవడానికైతే పరిస్థితులు ఉన్నాయి, కానీ హైదరాబాద్ అవుట్స్కట్స్లో ప్లాట్స్ తీసుకొని మనం అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకునే కంటే ఇప్పుడు కొత్తగా ఏర్పడబోతుంది కాబట్టి Amaravati లో Amaravati రాజధానికి కనుక దగ్గరగా తీసుకుంటే అవి భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంటుంది. అది మనకు కాకపోయినా మన పిల్లలకైనా సరే అవి బాగా ఉపయోగపడే అవకాశం ఉంటుందని చెప్పి చాలామంది ఆలోచిస్తున్నారని, ఇప్పుడు చాలామంది అమరావతిలో ఇన్వెస్ట్ చేసేందుకే సిద్ధంగా ఉన్నారు హైదరాబాద్ కంటే అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. దాని మీద ఏమంటారు?
ఒకటి మనం ఇక్కడ ప్రైస్ కంపారిజన్ కూడా చేయాలి. సో ఎప్పుడైనా కానీ మూడు ఉంటాయి అనమాట సెగ్మెంట్స్, 3 సెగ్మెంట్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే LIG, MIG, HIG అని ఉంటుంది. LIG అంటే ఏంది? లో ఇన్వెస్ట్మెంట్ గ్రూప్. MIG అంటే మిడిల్ ఇన్వెస్ట్మెంట్ అనమాట, వాళ్ళు కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయగలిగే వాళ్ళు. తర్వాత HIG అంటే ఏంది? హై ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ అనమాట. సో మనం పెట్టే పెట్టుబడి ఎంత ఉంది అన్నది వెరీ ఇంపార్టెంట్. మన దగ్గర ఎక్కువ స్తోమత ఉంది, మనం ఎక్కువ ఎఫర్ట్ చేయగలుగుతాం అన్నప్పుడు నేను అక్కడే పుట్టి పెరిగినా లేదా మా ఏపీలో నాకంటూ కొందరు ఏంటంటే కొన్ని ప్లేసెస్తో అటాచ్మెంట్ అయి ఉంటుంది జనాలకు. కొంతమందికి నేను నా ఏరియాలోనే ఉంటుంది కదా, మా స్టేట్లోనే ఉంటుంది కదా, మా ప్లేస్లోనే ఉంటుంది కదా అని కొందరు ఆలోచిస్తారు. కానీ ఎప్పుడైనా సరే కానీ బిజినెస్ మ్యాన్ ఒక ఇన్వెస్టర్ ఎలా ఆలోచిస్తారంటే నేను ఎంత దూరం పోతున్నా, నేను ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా అన్నది మ్యాటర్ పెట్టుకోడు ఆయన. ఆయన ఏం చూస్తాడు, ఇక్కడ పెట్టుబడి పెడితే రిటర్న్ వస్తుందా రాదా, నాకు ఇక్కడ గ్రోత్ కి స్కోప్ ఉందా లేదా, ఇక్కడ సరౌండింగ్ ఏ విధమైన ఎమ్యూనిటీస్ ఉంది, ఎలాంటి అట్మాస్ఫియర్ ఉంది, ఎలాంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి, లాస్ట్ 10 years లో ఎంత పెరిగింది, నెక్స్ట్ 10 years లో పెరగడానికి ఎంత స్కోప్ ఉంది. సో వాళ్ళు ప్రాక్టికల్ గా వాళ్ళు రియాలిటీ మీద వర్క్ చేస్తారు. సో ఏదో ఊహాగానం కాకుండా వాళ్ళు ఎమోషనల్లీ దేంతో అటాచ్మెంట్ ఉంటాయి ఉండరు. వాళ్ళ ఫోకస్ అంతా కూడా ఏంటంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు. ఒకవేళ నేను అక్కడే ఉండాలి అనుకున్న వాళ్ళు కొంతమంది అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు తప్ప మిగతా వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ హైదరాబాద్ మంచి డెవలప్మెంట్ అయి ఉంది, ఇప్పుడు హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ రేడియస్ వరకు బాగా పెరుగుతుంది, నెక్స్ట్ 10 years లో ఇక్కడ కూడా బాగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఇక్కడైతే సేఫ్టీ ఉంది, సెక్యూరిటీ ఉంది, ఎలాంటి ఇబ్బందులు లేదని ఇక్కడ పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు ఆల్రెడీ పెడుతున్నారు. దీన్ని క్యాచ్ చేసుకుని గవర్నమెంట్ మళ్ళీ మార్కెట్ వాల్యూ, ల్యాండ్ వాల్యూ పెంచుదామనే ఆలోచనలు ఉన్నారు. ఇప్పుడు ఏపీలో కూడా ఏమవుతుంది, నెక్స్ట్ మొన్నటిదాకా ల్యాండ్ వాల్యూస్ అన్ని పెరగలేదు కదా, ఒకటేసారి ధమ్మని పెరిగింది కదా. సో దీనివల్ల గవర్నమెంట్ కూడా పెంచుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు పథకాలన్నీ ఇవ్వాలన్నా, అక్కడ స్టేట్ ని డెవలప్మెంట్ చేయాలన్నా కూడా డబ్బు రావాలి. డబ్బు రావాలంటే ఖచ్చితంగా 3 ఇండస్ట్రీస్ ఉంటాయి మేజర్ గా. ఒకటి వచ్చేసింది మనకి రియల్ ఎస్టేట్ నుంచి వస్తుంది. రియల్ ఎస్టేట్ నుంచి గవర్నమెంట్ కి ఎక్కువ ఫండ్ వస్తుంది. తర్వాత సెకండ్ వచ్చేసి ఏంటంటే లిక్కర్ నుంచి వస్తుంది.